News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మనకి ప్రధానమైనటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి తపాలా శాఖ, మరి పోస్టల్ శాఖ ముఖ్య కార్యాలయంలో ఉన్నాము. మరి ఇన్స్పెక్టర్ సార్ గారు కూడా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం ఒకసారి చూస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటిది సంక్షేమ పథకాలు అనేటువంటివి ప్రతి ఒక్కరికి కూడా చేరువ అవుతున్నాయి. మరి దీంట్లో భాగంగా మరి ఏ పథకమైనా ఏ స్కీమ్ అయినా మనం ఒకసారి గమనిస్తే బ్యాంకులకు సంబంధించినటువంటిది ప్రతి ఒక్కరికి అకౌంట్ ఉండాలి అనేటువంటిది మనందరికి తెలిసినటువంటి విషయమే. దానికి బ్యాంకుల దగ్గరికి వెళ్తుంటాం. మరి బ్యాంకులకు సంబంధించినటువంటి ఆ బ్యాంకులో డిపాజిట్ కావచ్చు, మనము బ్యాంకు అకౌంట్ చేయాలంటే 500 1000 రూపాయలు వెచ్చించి మన అకౌంట్ చేయాలి. మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటూ రావాలి. మరి ఇదంతా గుర్తెరిగినటువంటి కేంద్ర ప్రభుత్వము మరి ముఖ్యంగా తపాలా శాఖకు సంబంధించినటువంటిది మరి గతంలో కూడా NPCL అనేటువంటిది ఒక పథకాన్ని తీసుకొచ్చి దీంట్లో ప్రతి ఒక్క సభ్యుడు ప్రతి ఒక్క తమ తమ కుటుంబం తమ తమ పరిస్థితిని బట్టి రైతు కావచ్చు, కార్మికుడు కావచ్చు, కర్షకుడు, ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఎవరైతే వైట్ కార్డు కావచ్చు, ఇతరత్ర కావచ్చు ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు అర్హుడుగా అకౌంట్ చేయించుకుంటే వెసులుబాటు కేవలం 200 రూపాయలకు మాత్రమే. మరి NPCL అని ఈ యొక్క పథకానికి నామకరణం చేసి కేంద్ర ప్రభుత్వము మనకి వదిలారు. మరి దీంట్లో భాగంగా ఈ పథకము ఈ యొక్క అకౌంట్కి సంబంధించినటువంటి అకౌంట్ అయితే ఓపెన్ చేస్తారు మనకి కదిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానమైనటువంటి తపాలా శాఖలో. మరి దీని నుండి అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత అకౌంట్తో ఎటువంటి లబ్ధి చేకూరుతుంది, అది దేని దేనికి సరిపోతుంది? మరి ముఖ్యంగా మనకి ఆ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత మనం ఇప్పుడు చూస్తున్నాం PhonePe, గూగుల్ పే ఇతరత్ర కూడా అవి కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పారు. దానికంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ముఖ్యంగా తపాలా శాఖకు సంబంధించినటువంటి తక్కువ అమౌంట్లో 200 రూపాయలు కేవలం దాంట్లోనే ఎలా అంటే ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్ ఉండాలనేటువంటిది ఆలోచన విధానంతో ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి తపాలా శాఖకు కూడా మా ఈ న్యూస్ తరఫున, కదిరి ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నా. ఈ యొక్క ఏదైతే అకౌంట్ గురించి, ఆ స్కీమ్ గురించి మన సార్ గారు, సార్ మీ పేరు సార్?
గోవర్ధన్ నాయక్ అండి.
సార్, దాని గురించి okay sir.
నేను postal inspector Kadiri Sub division.
Sir, ఈ పథకానికి సంబంధించినటువంటిది మేము 200 రూపాయలకి అకౌంట్ ఓపెన్ చేస్తారంటే చాలామందిలో ఒక అపోహ అయితే ఉంది. 200 రూపాయలకి ఏంటబ్బా ఈ అకౌంట్ చేయడము అనేటువంటిది. అంటే ఈ 200 రూపాయలతో చేసినటువంటి అకౌంట్ దేనికి ఈ అకౌంట్ ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎంత మాత్రం డబ్బు ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు, ఏ ఏ పథకాలకి ఈ యొక్క అకౌంట్ అనేది ఉపయోగపడుతుంది?
అంటే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలండి ఇప్పుడు సంయుక్తంగా కలిసి మనకు NPCI linking project అనేది చేపడతా ఉన్నారు. గతంలో లబ్ధిదారులు మన జిల్లా వ్యాప్తంగా కూడా లబ్ధిదారులు పొందేటువంటి ఏవైతే సబ్సిడీస్ ఉంటాయో అవి సబ్సిడీ పొందే క్రమంలో చాలా వరకు అకౌంట్స్ ఏమన్నాయంటే డార్మెట్ అయిపోయినాయి. మన జిల్లా వ్యాప్తంగా కూడా అటువంటి అకౌంట్లు 2,52,000 అకౌంట్లు డార్మెట్ అంటే సైలెంట్లో ఉన్నాయి. అటువంటి అకౌంట్లని పునరుద్ధరించడానికి ఇప్పుడు మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టైఅప్ అయిన దాంతో NPCI link తర్వాత ఆధార్ లింకింగ్ అనేది చేస్తున్నాం బ్యాంక్ వాళ్ళ అకౌంట్స్కి. దానికోసం ఏం జరుగుతుందంటే ఇప్పుడు పోస్టల్ శాఖ తపాలా శాఖ తరపున మనం ఏం చేస్తున్నామంటే కేవలం 200 రూపాయలకే ఈ ప్రీమియం అకౌంట్స్ చేస్తున్నాం. అంటే SBPRM accounts, saving premium accounts చేస్తున్నాం. దీని ద్వారా ఏం జరుగుతుందంటే ఈ అకౌంట్ ఓపెన్ చేస్తాము, దాంతోపాటు NPCI linking, Aadhaar seeding అనేది చేయడం జరుగుతుంది. దీనివల్ల లబ్ధిదారులు ఏవైతే సబ్సిడీసు తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వాళ్ళకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో డైరెక్ట్గా అకౌంట్లో పడడం జరుగుతుంది. సో ఈ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మనము ఒక యాప్ ఇన్స్టాల్ చేస్తామండి మొబైల్లో, IPBP app అనేది. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు మనకి ఏ విధంగా గూగుల్ పే, PhonePe ఏ విధంగా అయితే ఉన్నాయో ఇది IPBP app కూడా అదే విధంగా ఉంటుంది. అందులో పడిన అమౌంట్ని మనం దేనికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, PhonePe చేసుకోవచ్చు, గూగుల్ పే చేసుకోవచ్చు, ఇంకా దేనికైనా మనం ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటు ఉంది. అదేవిధంగా గతంలో మనం పోస్ట్ ఆఫీస్లో ఏదైనా అకౌంట్ ఓపెన్ చేసి ఉంటే RD account కానీ, SB account కానీ, SSC account కానీ చేసుకుని ఉంటే ఈ IPBP app ద్వారా పోస్ట్ ఆఫీస్కి వచ్చి మరి మనం డిపాజిట్ విత్డ్రాయల్స్ కాకుండా డైరెక్ట్గా మనం నెల నెల కట్టే డబ్బులు ఉంటాయి, ఎస్బీకి కానీ, ఎస్ఎస్సికి కానీ, సుకన్య సమృద్ధి అకౌంట్కి కానీ ఈ IPBP app ద్వారానే డైరెక్ట్గా మనీని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, డిపాజిట్ చేసుకోవచ్చు అండి. అదొకటి ఉంది. తర్వాత ఈ చిన్న చిన్న సబ్సిడీస్ ఉంటాయి కదండి, గ్యాస్ సబ్సిడీస్ కానీ, తర్వాత ఈ తల్లికి వందనం అనే పథకం కానీ, తర్వాత రైతు భరోసా కానీ, NRGS wages కానీ డైరెక్ట్గా ఈ అకౌంట్లో పడిపోతుంది. మనకి పోస్టల్ ద్వారా ఎందుకు ఇట్లా చేసుకోవాలి అంటే ప్రతి విలేజ్లో అండి, ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ విలేజ్లో, రిమోట్ విలేజెస్లో కూడా మన పోస్టల్ సిబ్బంది అనేది పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ IPBP micro ATMs అనేది సప్లై చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి, మన సిబ్బంది ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఇంటి దగ్గరికే వెళ్ళి డోర్ స్టెప్ బ్యాంకింగ్ అనేది అందివ్వడం జరుగుతుంది. సో దీంట్లో మనం 200 తీసుకొని అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఇదేం జరుగుతుందంటే 170 రూపాయలు ఆన్ the spot వాళ్ళ డిడక్ట్ అయిపోతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే 1 ఇయర్ పాటు, ఒక్క సంవత్సరం పాటు వాళ్ళకి లబ్ధిదారులకి ఏ విధమైన ఛార్జెస్ అనేటివి పడవు. సో దానికోసమని మనం 200లతో మనం అకౌంట్ ఓపెన్ చేస్తూ ఉన్నాము. గతంలో ఇప్పుడు మన జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది. సో కదిరి మున్సిపాలిటీలో ఇప్పుడిప్పుడే మనకి ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతూ ఉంది. గతంలో మేము పేపర్ స్టేట్మెంట్కు తర్వాత వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా చేయడం జరిగింది. మనము వార్డు సచివాలయాల్లో కానీ తర్వాత వెల్ఫేర్ని కూడా కలవడం జరిగింది. మన కదిరి కమిషనర్ సార్ కూడా కలవడం జరిగింది. సో సార్ యొక్క సహకారంతోనూ తర్వాత మన సిబ్బంది అందరి సహకారంతోనూ మనం ఈ ప్రాజెక్ట్ని చేపడతా ఉన్నాం. ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేశామండి. కొన్ని కొన్ని వార్డ్స్లో, నాలా వార్డు, కంచుకుంట
కంచుకుంట కంచుకోట కంచుకోట.
తర్వాత ఇక్కడ మన ప్రధాన తపాలా కార్యాలయంలోను ఇంకా కొన్ని కొన్ని చోట్ల పబ్లిక్ ఒక చోట గ్యాదర్ అయినారు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనం మన సిబ్బందిని పంపించి ప్రజల అసౌకర్యానికి గురి కాకుండా వాళ్ళున్న ప్రాంతానికి వెళ్ళి మనం అకౌంట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది.
సార్, మరి సంవత్సరం తర్వాత ఇది మరి డబ్బు అంటే 170, 175
అది 1 ఇయర్ పాటు అండి. ఇప్పుడు మనం బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకున్న SMS charges, మెయింటెనెన్స్ ఛార్జెస్ అండి.
అవును, maintenance, అవును. Okay okay sir, ఓకే సార్, ధన్యవాదాలు సార్.
అది 1 ఇయర్ కాలానికి ఉంటుంది. Thank you.
మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా తక్కువ అమౌంట్తో మనకి వెసులుబాటు కలిగినటువంటిది, అందులో మన ఇంటికాడికే వచ్చి మనకి పోస్ట్ ఎట్లయితే ఇస్తారో ఆ విధంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా మనకి చేరువవుతాయని ఆశిస్తూ మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మరి మున్సిపాలిటీలో కావచ్చు, రూరల్లో కావచ్చు, అర్బన్ కావచ్చు, రూరల్లో కావచ్చు, మరి ఇతర ప్రాంతాల్లో కావచ్చు, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఇప్పుడే సార్ గారిని అడిగితే హిందూపూరు, ధర్మవరము ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి, కదిరి కొద్దిగా స్లోగా ఉంది.
First ప్లేస్లో.
కదిరి ప్రాంత ప్రజలు కూడా ఈ అవేర్నెస్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా దీని అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మా E News తరఫున తెలియజేసుకుంటున్నాం.
Thank you.
ధన్యవాదాలు.
Thank you. Thank you.